పెట్టండి, దొంగ పనులు బంద్ చెయ్యర్రి. ఓటు నోటు దొంగ అయిన రేవంత్ రెడ్డి గారు మళ్ళా దొంగతనం చేస్తూ దొరికిపోయింది, అడ్డంగా దొరికిపోయింది. యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా గమనించాలి, ప్రత్యేకంగా యువత మొత్తం కూడా గమనించాలి. దీంతో పాటు పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది వీళ్ళు. రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిండు? రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి అశోక్ నగర్కి పోయి మేము అధికారం వచ్చిన సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇస్తామన్నావు. ఏమైనా 2 సంవత్సరాలు అయిపోతుంది, ఏమైంది? నీ ఒక్క ఉద్యోగానికైనా నువ్వు నోటిఫికేషన్ ఇచ్చినవా రేవంత్ రెడ్డి? సిగ్గు లేకుండా మళ్ళీ ఎన్ని అబద్ధాలు చెప్పిర్రంటే అసెంబ్లీలో ఒకటి తూతు మంత్రంగా ఒకటి పెట్టి ఇట్లా ఇచ్చి పంపించారు బయటికి. ఎక్కడికి పోయింది నీ నోటిఫికేషన్లు ఏవి? బాజాప్తులా మీరు సంతకాలు పెట్టి పేపర్ యాడ్లు ఇచ్చి గుళ్ళల ప్రమాణాలు చేసి మొత్తం చేసి పెట్టిర్రు. అశోక్ నగర్ల నిరుద్యోగ యువతని రెచ్చగొట్టిర్రు. రాహుల్ గాంధీ గారు మీరు పోయి సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇస్తామన్నారు. ఏ ఒక్క ఉద్యోగానికైనా నువ్వు నోటిఫికేషన్ ఇచ్చినావా? ఏది నీ షెడ్యూల్ ఏది? ఆ రోజు డేట్లతో సహా టైంలతో సహా రాసి మీరు మొత్తం కూడా రిలీజ్ చేసిర్రు. మరి ఎవ్వి మీకు చేత కాదు, కేవలం ఒర్రినట్టు ఒరుతా ఉంటావు తప్పితే మా మీద అబండాలేసుడు, కేసీఆర్ గారి మీద ఏడుచుడు, ktr గారి మీద ఏడుచుడు, హరీష్ రావు గారి మీద ఏడుచుడు తప్పితే నీకు ఏదైనా పరిపాలన చేతనవుతుందా? నువ్వు తెలంగాణలో ఉన్న యువతకి ఎందుకు అబద్ధాలు చెప్పినావు? నేను కూడా అడుగుతా ఉన్నా, ఎందుకు అబద్ధాలు చెప్పినావో జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో ఉన్న ప్రతి యూత్ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో విచిత్రమైన పరిస్థితి, కాంగ్రెస్ బీజేపీ అలయన్స్ నడుస్తూ ఉంది. ఇది చాలా విచిత్రమైన పరిస్థితి. మీ అందరు గుర్తు చేసుకోండి ఒక్కసారి. తెలంగాణలో ఉన్న యువతను అందరు కూడా చెప్తాను, ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో పేపర్ లీక్ అయినప్పుడు బండి సంజయ్ గారు ఆనాడు ఏ విధంగా పోరాటం చేసిండు? మరి ఇవాళ పేపర్లు వీళ్ళు అమ్ముకున్నారు, సెంటర్ల ప్రూఫ్స్తో సహా చెప్పిన తర్వాత ఇలా బండి సంజయ్ గారు కావచ్చు, బీజేపీ నుంచి కావచ్చు, ఒక్కరన్నా దీని మీద మాట్లాడిండ్రా? ఎందుకు మాట్లాడలేదు? మన నిరుద్యోగ యువత పోయి బీజేపీ దగ్గరికి పోయి, ఇదే బండి సంజయ్ గారి దగ్గరికి పోయినరు, కిషన్ రెడ్డి గారి దగ్గరికి పోయినరు, వాళ్ళున్న పార్లమెంట్ సభ్యుల దగ్గరికి పోయినరు, బీజేపీ శాసనసభ్యుల దగ్గరికి పోయినరు. దీని మీద మాట్లాడమంటే ఎందుకు మాట్లాడలే? ఇలా బండి సంజయ్ గారు ఈ భారతదేశానికి హోమ్ మినిస్టర్ తనే. ఇలా హోమ్ మినిస్టర్ మీరే అయినప్పుడు మీరు ఈ పేపర్ లీక్ అయినప్పుడు అప్పుడు బాగా మాట్లాడమన్నప్పుడు ఎగిరెగిరి పడ్డరు. ఇవాళ ఎందుకు మీరు మాట్లాడలేదు అంటే రేవంత్ రెడ్డి గారు బండి సంజయ్ గారు ములాఖత్లో నడుస్తూ ఉన్నారు. ఇది వాస్తవం కాదా? ఎలా ఇది తెలంగాణలో ఉన్న యువత మొత్తం కూడా గమనించాలి. మళ్ళా మీకోసం పోరాటం చేసింది కేసీఆర్ గారి నాయకత్వంలో, ktr గారు, హరీష్ రావు గారి సూచనలతోని బీఆర్ఎస్ పార్టీ సైనికులుగా మేమే ఉన్నోళ్ళందరం కూడా మళ్ళీ మీకోసం పోరాటం చేసి ఇలా న్యాయం గెలిచేలాగా మేము కొట్లాడినాము తప్పితే మళ్ళా ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్ముకున్నారు, బీజేపీ పార్టీ వాళ్ళు రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయిర్రు. విచిత్రమైన పరిస్థితి. ఎందుకు మాట్లాడలేదు అనేది ఒక్కటే జవాబు మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణలో ఉన్న యువత మొత్తం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ అనేది ములాఖత్లో నడుస్తున్నది ఇది స్వయంగా ఇదొక్క పెద్ద ఎగ్జాంపుల్. దీని తర్వాత దీంతో పాటు కూడా ఇంకొక దివానా శాసనసభ్యుడు ఉంటాడు, బీజేపీ వాడు, ఆయన మన ఆదిలాబాద్, ఆయన పేరేందే, శంకరన్న కాదు, మన పాల్వే, ఆ పాల్వే హరీష్ ఉన్నాడు. ఇది కూడా స్వయంగా కాళేశ్వరం గురించి రేవంత్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ మొత్తం ఈయన చదువుతాడు అసెంబ్లీలో. అంటే మీకు రెండు ఎగ్జాంపుల్ చెప్పిన. గ్రూప్ 1 విషయంలో బండి సంజయ్ గారు ఒక్కటి కూడా స్పందించలేదు, రేవంత్ రెడ్డి గారు బండి సంజయ్ గారు ములాఖత్ మాట్లాడుకొని దాంట్లో స్పందించలేదు. ఇక అసెంబ్లీలో కాళేశ్వరం మీద రేవంత్ రెడ్డి గారు పాల్వే హరీష్ గారు ములాఖత్ అయి మాట్లాడుతుంటారు. అంటే ఈ రెండు ఉదాహరణలు తెలంగాణలో ఉన్న ప్రజలు, తెలంగాణలో ఉన్న అక్కా చెల్లెలు, అన్నా తమ్ముళ్ళు, తాతలు, అవ్వలు, యువకులు అందరు కూడా దీన్ని మీరు గమనించాలి. ఇలా బీఆర్ఎస్ పార్టీయే ఇవాళ తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రజల మీద ఉన్న ప్రేమతోని ఇలా కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే మాట్లాడుతూ ఉన్నది. ఇలా యూరియా విషయం కూడా వచ్చేసరికి మీరు ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నా. యూరియా విషయం కూడా ఏ ఒక్క నాడన్నా కేసీఆర్ గారు ఉన్న 10 సంవత్సరాలలో ఏ ఒక్క నాడన్నా ఏ రైతుకన్నా యూరియా ప్రాబ్లం వచ్చిందా? మళ్ళా యూరియా గురించి కూడా మాట్లాడేది, ధర్నాలు చేసేది, రోడ్డు మీద కూర్చుని నిలదీసింది మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీయే తప్పితే ఇదే బీజేపీ వాళ్ళు కానీ ఇదే కాంగ్రెస్ వాళ్ళు కానీ ఒక్కరన్నా యూరియా గురించి రైతుల కోసం మాట్లాడినరా? అంటే మీరు 3 ఉదాహరణలు ఆలోచన చేయండి. గ్రూప్ 1 దాంట్లో ములాఖతే, కాళేశ్వరం గ్రూప్ 1 దాంట్లో బీజేపీ కాంగ్రెస్ ములాఖతే, కాళేశ్వరం దాంట్లో బీజేపీ కాంగ్రెస్ ములాఖతే, ఆఖరికి రైతులకు ఇచ్చే యూరియా కూడా బీజేపీ కాంగ్రెస్ ములాఖతే. ఎవ్వరు మాట్లాడరు దీని గురించి, ఒక్కరు బీజేపీ వాడు మాట్లాడు, కాంగ్రెస్ వాడు మాట్లాడరు, కానీ మళ్ళీ కేసీఆర్ గారే మాట్లాడతారు. ఆలోచన చేయండి తెలంగాణ ప్రజలారా.
kcr గారు తెలంగాణ కోసం కొట్లాడిండు. 14 సంవత్సరాలు చావు నోట్ల తలబెట్టి తెలంగాణ తీసుకొచ్చిండు కేసీఆర్ గారు. ఈ తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ తాతల అవ్వల మీద, తెలంగాణలో ఉన్న ఆడబిడ్డల మీద, తెలంగాణలో ఉన్న ప్రతి యువకుని మీద, తెలంగాణలో ఉన్న ప్రతి పురుషుని మీద, తెలంగాణలో ఉన్న ప్రతి రైతు మీద కేసీఆర్ గారికి మాత్రమే ప్రేమ ఉంటుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి మాత్రమే ప్రేమ ఉంటుంది అనేది మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కష్టపడి చావు నోట్ల తలబెట్టి ఏ విధంగా తెలంగాణ కోసం కొట్లాడిండో ఒక్కసారి మీ అందరు కూడా ఆలోచన చేయండి, ఒక్కసారి రివైండ్ చేసుకోండి. కేసీఆర్ గారికి తెలంగాణ మీద ప్రేమ ఉంది కాబట్టే అద్భుతమైన తెలంగాణని ఈ భారతదేశ చరిత్రలోనే తెలంగాణ రాష్ట్రం దిక్కు ఇతర రాష్ట్రాలు తిరిగి చూసే విధంగా ఇలా కేసీఆర్ గారు తెలంగాణని నిలబెట్టిండు. ఒక్క కేసీఆర్ గారికి మాత్రమే ఈ తెలంగాణ మీద, బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఈ తెలంగాణ మీద ప్రేమ ఉంటుంది. కానీ ఈ కాంగ్రెస్ బీజేపీ వాళ్ళకి కేవలం యాక్షన్ చేసేటోళ్ళే తప్పితే ప్రజల కోసం కొట్లాడేది మాత్రం ఇదే కేసీఆర్ నాయకత్వంలో ఇదే గులాబీ జెండా అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. ఎవరన్నా ఈ 2 సంవత్సరాలల్లా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు మీకోసం ఏ ఒక్క ఇష్యూలన్నా పోరాటం చేసినా మీ గుండె మీద చేసుకొని ఒక్కసారి ఆలోచన చేయండి. కేవలం కేసీఆర్ గారి జెండా, కేసీఆర్ గారి నాయకత్వంలో ktr హరీష్ రావు గారి సూచనల మేరకు మేము పోరాటం చేస్తున్నాం తప్పితే, ఎందుకంటే తెలంగాణ రక్తం మీద ఉన్న ప్రేమ కేవలం కేసీఆర్ గారికే తప్పితే ఈ రేవంత్ రెడ్డికో ఈ బీజేపీ వాళ్ళకు ఉండదు. ఇది ఫ్యాక్ట్ ఇది అని తెలియజేస్తూ, మరియు దీంతో తెలంగాణలో ఉన్న ప్రతి యువతకి కూడా అర్థమైందని నేను అనుకుంటా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరియు ప్రత్యేకంగా నేను కూడా తెలంగాణ యువత తరఫున మా కేసీఆర్ గారికి, ktr గారికి, హరీష్ రావు గారికి మాకు సూచనలు ఇచ్చి కొట్లాడమని చెప్పినందుకు మీకు తెలంగాణలో ఉన్న యువత పక్షాన మీకు కూడా ప్రత్యేకంగా నా చేతులు జోడించి శిరస్సు వంచి మరీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. రాకేష్ రెడ్డి గారు.